ఈశ్వరుని యొక్క శక్తి, సామర్థ్యము, స్థితి, గతి తెలియక చంటి పిల్లలు, తండ్రి పెద్ద కోటీశ్వరుడు కావచ్చు, ఒక చాక్లెట్ అడుగుతాడు పిల్లవాడు, అది ఏడుస్తాడు కా ఇవ్వలేదని. ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఎలాంటిదంటే కేవలము అతడి ముందర బ్రహ్మ నుంచి పిపీలిక వరకు ఒకే స్థితిలో ఉన్నారు, కానీ ఉచ్చనీచములలో లేరు, ఎక్కువ తక్కువ వారిలో లేరు. ఈశ్వరుని ముందర ఎక్కువ తక్కువలు లేవు, మనలో మనకున్నాయి. అతడి యొక్క అనుగ్రహానికి అందరూ సమానంగా పాత్రులు. ఈ విషయం గ్రహించడమే ఒక జీవన సార్థక్యత. ఈ చిన్న మాట గుర్తు పెట్టుకోవడమే మనకి జన్మ సార్థక్యత. ఆ తర్వాత అడగవలసినది అడిగితే ఏవేవి పూర్వ జన్మలలో ఈ జన్మలో బాల్యావస్థ నుంచి నేటి వరకు ఏమేమి కోరికలు కలిగినాయో అవన్నీ కూడా క్షణంలో ఒక చిటికలో సిద్ధిస్తాయి. అడగవలసినదేమో ఆ ఈశ్వరునిలో ఐక్యత, లయము. అది అడిగిన తర్వాత ఇతపూర్వం మనం అడిగినటువంటి కోరికలు అందులో శతాంశంగా, సహస్రాంశంగా, అణువంశగా అవన్నీ తీరిపోతాయి. ఈ రహస్యం తెలుసుకోవడం జన్మ సార్థక్యత.